దేశవ్యాప్తంగా చిన్నారుల్ని వీధి కుక్కలు కరుస్తున్న ఘటనలు ఇంకా కొనసాగుతూనే ఉండటం, తాము ఆదేశాలు ఇచ్చినా రాష్ట్రాలు పట్టించుకోకపోవడంపై అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇవాళ తీవ్రంగా మండిపడింది. వీధి కుక్కల్ని పట్టుకొని వాటికి వ్యాక్సినేషన్ వేసి తిరిగి వదిలిపెట్టాలన్న తమ ఆదేశాలపై తమ అభిప్రాయాలు చెప్పాలని ఆగస్టు 22న తాము ఇచ్చిన ఆదేశాలను మెజార్టీ రాష్ట్రాలు పట్టించుకోకపోవడంపై సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపడింది. దేశంలో చిన్నారులకు కుక్కకాటు ఘటనలతో విదేశాల ముందు పరువు పోతుందని, ఆయా దేశాలు మన దేశాలని చులకనగా చూస్తున్నాయని justice Vikram Nath, justice Sandeep Mehta, justice అంజారియాతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. తాము ఆగస్టు 22న ఆదేశాలు ఇచ్చినా ఇప్పటికీ వాటిపై స్పందించని రాష్ట్రాల సీఎస్లు వ్యక్తిగతంగా వచ్చే సోమవారం ఉదయం 10:30కి తమ ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు కేవలం Telangana, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ కార్పొరేషన్ మాత్రమే సుప్రీంకోర్టుకు అఫిడవిట్లు దాఖలు చేసినట్లు తెలిపింది. ముఖ్యంగా జాతీయ రాజధాని ఢిల్లీ ఎందుకు తమకు అఫిడవిట్ దాఖలు చేయలేదని ప్రశ్నించిన ధర్మాసనం ప్రధాన కార్యదర్శి వివరణ ఇవ్వాలని, లేకుంటే జరిమానా విధిస్తామని, తీవ్ర చర్యలు ఉంటాయని హెచ్చరించింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఇవాళ నోటీసులు పంపనున్నట్లు తెలిపింది. నవంబర్ 3న అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ప్రధాన కార్యదర్శులు హాజరు కావాలని, లేకుంటే తాము ఆడిటోరియంలో కోర్టు నిర్వహిస్తామని హెచ్చరించింది. ఆగస్టు 22న జస్టిస్ విక్రమ్నాథ్ బెంచ్ వీధి కుక్కలను పట్టుకొని వదిలేయాలంటూ ఇచ్చిన ఉత్తర్వుపై స్టే ఇచ్చింది. చికిత్స పొందిన, టీకాలు వేసిన కుక్కల విడుదలపై నిషేధాన్ని చాలా కఠినమైందని పేర్కొంటూ జంతువుల జనన నియంత్రణ సంస్థ నిబంధనలో 11/9 ప్రకారం రైబీస్ సోకనివి, ఇన్ఫెక్షన్లు ఉన్నట్లు అనుమానించబడినవి, దూకుడు ప్రవర్తన ప్రదర్శించేవి తప్ప స్టెరిలైజేషన్, నులుపురుగుల నిర్మూలన, టీకాలు వేసిన తర్వాత కుక్కలను తిరిగి అదే ప్రాంతంలో వదిలేయాలని స్పష్టం చేసింది. అలాగే వీధి కుక్కలకు బహిరంగంగా ఆహారాన్ని ఇవ్వడాన్ని కూడా నిషేధించింది. వాటికి ప్రత్యేక ప్రాంతాలు ఉండాలని ఆదేశించింది. కేసు పరిధిని పాన్ ఇండియా స్థాయికి విస్తరించింది.